గ్రామ సచివాలయాలు, పంచాయతీ భవనాలు శిథిలావస్థకు చేరుకున్నాయని, వీటిపై చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని పలువురు జెడ్పీటీసీ సభ్యులు కోరారు. నెల్లూరు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పలువురు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొన్ని భవనాలు అసంపూర్ణంగా ఉన్నాయని, మరికొన్ని భవనాలు శిథిలావస్థలో ఉన్నాయని, వీటన్నిటిపై చర్య తీసుకొని కొత్త భవనాలు ఏర్పాటు చేయాలని కోరారు. దీనికి జిల్లా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మ, ఆనం రామనారాయణ రెడ్డి సమాధానమిచ్చారు.
చలంచర్ల రోడ్డు మీ ఈ గారు కూడా పక్కనే ఉన్నారు. నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ఊరు గ్రామస్తులందరూ కలిసి రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంటే మారిటింగ్ ఫండ్స్ నుంచి 2,70,00,000 రూపాయల రోడ్డు కూడా పూర్తి చేయడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు హెడ్డే లేదు, వర్క్ అయితే పూర్తయింది. రేపు 21వ తేదీ, ఈ నెల 21వ తేదీన మా ఎంపీ గారి చేతుల మీదుగా దాన్ని ప్రారంభం కూడా చేస్తున్నాం. కానీ వర్క్ చేసిన కాంట్రాక్టర్కి ఇప్పుడు ఆ అమౌంట్ ఎక్కడుందో అర్థం కాల. దయచేసి మీరు ప్రభుత్వానికి నివేదికలు పంపించి వర్క్ కంప్లీట్ అయ్యింది కాబట్టి కంప్లీషన్ సర్టిఫికేటు పెట్టి మీరు హెడ్కి క్రియేషన్కి ప్రభుత్వానికి నివేదికలు పంపాల్సిన అవసరం ఉంది. నమ్మి వర్క్ చేశారు, వాళ్ళకు కూడా పేమెంట్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మీరు వర్క్ చేసేటప్పుడు మీరే పోయారు, మీ పర్యవేక్షణలోనే వర్క్ జరిగింది, మీరే చెక్ చేసుకున్నారు, అన్నీ చేశారు. వాళ్ళకి పేమెంట్ ఎలా ఇవ్వాలనేది మీకు ఆలోచన లేదు. పార్ట్ పేమెంట్ కాదు, ఎంటైర్ వర్క్ 2,75,00,000 రూపాయల ఎంటైర్ వర్క్ను కంప్లీట్ చేశారు. కానీ ఇప్పుడు మనం బిల్లు పెట్టే పరిస్థితి లేదు, హెడ్ లేదంటున్నారు. దీని మీద మీరు సరైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రభుత్వానికి పంపి తొందరగా వాళ్ళకి నిధులు మంజూరు అయ్యేటట్టు, లేని పక్షంలో ఇంకేదైనా హెడ్కి మార్చేదానికి అవకాశం ఉందా అని కూడా ఆలోచించి కాంట్రాక్టర్కి నిధులు వచ్చేటట్టుగా చేయవలసిందిగా కోరుతున్నాను.
ఒక క్విక్ క్వశ్చన్ అండి, అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ నిధులు అంటున్నారు కదా, మాకు ఏమైనా ఉదయగిరికి ఏమైనా ఇందులో వచ్చింది? నాకు ఎక్కడ ఏం కనపడలేదు.
సార్, ఇవి వచ్చిన పనులు ఏదైతే అక్టోబర్ 1 తారీఖు నాటికి not started works అని గవర్నమెంట్ పంపించాం సార్.
ఉదయగిరికి ఉన్నాయా ఏమన్నా?
సార్, ఇంతకుముందు మన ఎమ్మెల్సీ గారు చెప్పిన విధంగా బాలేపల్లి, డక్కిలి మండల పరిషత్తు భవనాలకి ఆ రోజుల్లో మా గౌరవ ఎమ్మెల్యే గారైనటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు పర్మిషన్ అయితే ఇప్పించారు. మా వెంకటగిరి మండలంతో పాటు ఆ రెండు స్టార్ట్ ఆ రెండింటిని కట్టకుండా వదిలేశారు అప్పుడు రోజుల్లో, మరి ఎందుకో తెలియదు. మేమైతే మా మండల పరిషత్ భవనాన్ని మేడం గారు ఇచ్చిన నిధులతో అలాగే మండల పరిషత్ నుంచి ఇచ్చిన నిధులతో కంప్లీట్ చేశాము. బట్ కానీ ఆ రోజుల్లో కొద్దిగా ఎక్స్పెన్సివ్ అవ్వడం వల్ల మాకైతే ఫండ్ అనేది ఆ రోజు 1,60,00,000తో దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది.
దానికి కొద్దిగా ఎక్స్ట్రా బడ్జెట్ అవడం వల్ల మేము మేడం గారిని ఈ విషయం మీద కూడా విన్నవించుకున్నాము. సో మేము కంప్లీట్ అయితే చేసాం కాబట్టి ఆ బిల్డింగ్కి మిగతా అమౌంట్ కూడా ఇవ్వవలసిందిగా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
లోకి తీసుకురావడంలో ఎవరికీ అభ్యంతరం లేదు. కానీ మీరు చెప్పినటువంటి సచివాలయం విషయంలో ఇది ఒక స్కూల్ కాంపౌండ్లో ఉంది. స్కూల్ కాంపౌండ్లో సచివాలయ భవనాలు కట్టడానికి వీలు కాదని చెప్పి హైకోర్టు చాలా తీవ్రంగా దీన్ని వ్యతిరేకించి ఆదేశాలు ఇచ్చింది ప్రభుత్వాలకి, జిల్లా పరిషత్తులకి. కానీ ఇవాళ తీసుకున్న కాంట్రాక్టర్లో లేకుంటే అక్కడ ఉన్న వాళ్ళు ఆ బిల్డింగ్ పూర్తి చేశారు. పూర్తి చేసిన దాని మీద హైకోర్టు పర్మిషన్తో దాన్ని ఆక్యుపై చేయాలే తప్ప మనం నేరుగా ఆక్యుపై చేయడానికి వీలు కాదు. మీరు కంప్లీట్ చేసిన బిల్డింగ్ ఉందన్నారు కాబట్టి దీన్ని హైకోర్టుకి నివేదించడం తప్ప వేరే మార్గం లేదు. హైకోర్టు ఆదేశాలు ఉంటేనే సచివాలయం దాన్ని పూర్తి వాడుకలోకి తీసుకురాగలరు. ఇది చట్టబద్ధంగా మనం చేయాల్సినటువంటి కార్యక్రమం. బిల్డింగ్ పూర్తయిపోయింది కాబట్టి మేము దాంట్లోకి పోతామంటే రేపు కోర్టు అబ్జెక్షన్ వస్తుంది.
అది ఏ రోజైనా కొలాప్స్ అయిపోయే పరిస్థితి ఉంది. అక్కడ కొత్తగా సచివాలయం బిల్డింగు బాగా కట్టడం జరిగింది. దయవుంచి ఆ పంచాయతీ బిల్డింగ్ నుంచి ఆ సచివాలయం బిల్డింగ్లోకి సచివాలయాన్ని మార్చి డెమాలిష్ చేయటం అనేది చాలా ముఖ్యంగా ఉంది సార్. ఈ వర్షాకాలాల్లో ఖచ్చితంగా అది కొలాప్స్ అవుతుంది. అది కొలాప్స్ అయితే మాత్రం క్యాజువాలిటీస్ అన్నీ వచ్చే ప్రమాదం ఉంది. కొంచెం దాన్ని సచివాలయం బిల్డింగ్ రెడీగా ఉంది, దాన్ని ఖాళీ చేసి పంచాయతీ బిల్డింగ్ ఖాళీ చేసి సచివాలయం బిల్డింగ్లోకి మార్చగలిగి దాన్ని డెమాలిష్ చేసేదానికి త్వరితగతిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇది జిల్లా పరిషత్ ప్రెమిసెస్లో ఉందని దాన్ని ఆ రోజు నుండి ఈ రోజు వరకు దాన్ని క్లియరెన్స్ చేయలేదు. సో గౌరవ మంత్రి గారు అలాగే కలెక్టర్ గారు చొరవ తీసుకొని దాన్ని త్వరలో షిఫ్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆ ఊరు నుండి గెలిచిన ఎంపీటీసీని, ప్లస్ అక్కడ ప్రజలు కూడా స్టాఫ్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. 3 గదుల్లో ఒక సచివాలయాన్ని ఎంతమంది నిర్వర్తిస్తున్నారు. దీన్ని జడ్పీ చైర్మన్ గారు అంటే ఇది జిల్లా స్కూల్ పరిధిలో ఉందని, ఆ ప్రెమిసెస్లో ఉందని ఆ రోజు పర్మిషన్ ఇవ్వలేదు. దీన్ని చొరవ చూపెట్టి త్వరలో ఆ బిల్డింగ్ పంచాయతీ బిల్డింగ్ నుండి సచివాలయానికి మార్చవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
ఆ సచివాలయాన్ని వాడుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా దగ్గరలో సగం కట్టిన సచివాలయాలు ఉన్నాయి. వాటిని పూర్తి చేయడం అనే దాని మీద ఎలా చేయాలనేది ఆలోచిస్తున్నారు. మీరు కంప్లీట్ అయిపోయిన సచివాలయం అంటే సచివాలయం సచివాలయంగా మార్చండి.
గ్రామ సర్పంచ్ బిల్డింగ్ అది గ్రామ సర్పంచ్కి అవసరం కదా, అది కూడా పడిపోయేటట్లుంది.
అవును.
ఒకవేళ ముందు మీరు సచివాలయం షిఫ్ట్ చేయండి, గ్రామ సర్పంచ్ గారు మాట్లాడుకుంటారు, తర్వాత అక్కడ సర్పంచ్ బిల్డింగ్ ఏం చేయాలో పంచాయతీ బిల్డింగ్ అనేది చూద్దాం.
సరే. తీర్మానం తీసుకుంటారు.
మనం సచివాలయంలోనే ఒక రూమ్ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్కి కూడా పెట్టింది హెడ్ క్వార్టర్స్.
అవును సార్.
కాబట్టి అటువంటిది ఉంటే అక్కడ సర్పంచ్ వాడుకుంటారు. ఇది పడిపోయే బిల్డింగ్ ఉంటే డెమాలిష్ చేసే ఏమన్నా అయితే దాన్ని సర్టిఫై చేసి డెమాలిష్ చేయండి.
సార్.
రోడ్లు అధ్వానం అయిపోయినాయి, నడవలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఇది వరకు మార్కెటింగ్ శాఖలో ఇస్తే ఫండ్స్ లేదని క్యాన్సిల్ అయిపోయినాయి. రామసాంపల్లి మోహన్ రెడ్డి టెండర్ వేసి ఉన్నాడు, అది ఫండ్స్ లేదని చెప్పి రద్దు చేసేసారు. దయచేసి ఎస్టిమేషన్ వేసి పెట్టున్నారు, అవి సహాయం చేస్తారని ఆశిస్తున్నాను.
అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ ఫండ్స్తో కొన్ని రోడ్లు మంజూరు చేయడం జరిగింది. ఇది ప్రతి నియోజకవర్గంలో 15 నుంచి 20-25 కోట్ల రూపాయల వర్కులు కూడా మంజూరు చేశారు. ఫైనల్గా టెండర్లు పిలిచేటప్పటికీ ఆ ఫండ్స్ ఏమీ కూడా అగ్రికల్చర్ మార్కెట్ కమిటీస్ నుంచి వచ్చినటువంటి దాఖలాలు ప్రభుత్వంలో లేవు. దీన్ని మళ్ళీ నాబార్డు ద్వారా ఫండ్స్ మేము లోన్ తీసుకొని రోడ్స్ వేస్తామని చెప్పి అప్పుడున్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రులు చెప్పడం జరిగింది. చాలా సందర్భాల్లో దీన్ని గత ప్రభుత్వంలో కూడా అప్పుడు మేము సభ్యులుగా ఉండి ప్రస్తావన చేశాం. కానీ అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ ఫండ్స్ వస్తున్నాయి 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 అని చెప్పారే తప్ప, నాబార్డ్ లోన్ తీసుకున్నాం డబ్బు వస్తుందని చెప్పినారే తప్ప డబ్బు రాలేదు. అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ ఫండ్స్ వాడలేదు. రోడ్లు మాత్రం అందరికీ మంజూరు చేసి టెండర్లు పిలవమని అధికారులకు చెప్పారు. అధికారులు టెండర్లు పిలిచేటప్పటికి ఫండ్స్ పొజిషన్ నిల్ బ్యాలెన్స్ ఉండింది కాబట్టి ప్రభుత్వం not started works అన్ని కూడా ఆనాడు క్యాన్సిల్ చేసింది. ఇది అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ రోడ్ల విషయం. మర్రిపాడు జెడ్పీటీసీ గారు అడిగింది కూడా అదే. సరే, ఇప్పుడు ఎమ్మెల్యే గారుగా మీరు అడిగారు కాబట్టి ఈ విషయం ప్రస్తావన చేయాలి. ఇవి డబ్బు వస్తుందనే ఉద్దేశంతో ఎమ్మెల్యేల దగ్గరే లిస్టులు తీసుకున్నారు. ఆవేళ వెంకటగిరి ఎమ్మెల్యేగా నేను కూడా ఇచ్చాను. కానీ ఇవి ఏవి కూడా జరగలేదు. Agriculture yard market yard funds రాలేదు, నాబార్డ్ లోను రాలేదు. ఈ టెండర్స్ పిలిచే రోజుకి రివైజ్డ్ ఎస్టిమేట్లు వచ్చాయి. దీన్ని మళ్ళీ 30-40% పెరిగింది, ఎన్హాన్స్ అయింది కాస్ట్. అంత కాస్ట్ అయిన తర్వాత ఆ లోనింగ్ అంతా కూడా ఆగిపోయింది. కాబట్టి ఎక్కడా రోడ్లు జరగలేదు. ఇది ఉన్న వాస్తవం. కాబట్టి ఇది ఒక బ్రహ్మ పదార్థంగానే అజెండాలో నిలిచిపోయింది. ఈ అజెండాలో నుంచి తీసేయాలా? నేను ఎమ్మెల్యేలను కానీ జడ్పీటీసీలను కానీ కోరేది, ఇంకా మార్కెట్ యార్డ్ ఫండ్స్ మేము తెచ్చాం, అవన్నీ రోడ్లు మంజూరు చేసాం, అవన్నీ టెండర్లు పిలిచాం అనే మనసుల్లో ఎవరికైనా ఉంటే అవి మీరు కూడా రద్దు చేసుకోండి.
మీ ప్రభుత్వాల్లోనే అవన్నీ ఆగిపోయినాయి, డబ్బులు లేక. క్యాన్సిల్ చేసింది not started works కింద క్యాన్సిల్ చేశారు. కాబట్టి ఇవాళ ఆ వర్క్స్ వస్తాయని మళ్ళీ అనుకోవద్దు ఎవరు కూడా.
ఒకటి అవి రెండు ఇంతవరకు పనే జరగలేదు సార్. ఈరోజు కూడా నేను అప్డేట్ అడిగిన, ఇప్పటి వరకు అవి రెండు పనులు పూర్తి చేయలేదండి సార్. 8 నెలలు అయింది ఇచ్చి.
అది మా దగ్గరకైతే
ఈరోజు కూడా అడిగిన ఇంకా కాలేదు, పగలగొట్టలేదు, వాటర్ ప్లాంట్ పెట్టలేదు, నేను రెండు చెప్పినాను.
మాకైతే ప్రపోజల్ ఏం రాలేదు మేడం. అది నేను మరీ ఫాలో అప్ చేసి తమకి చెప్తాను మేడం.
ఏం సార్ 8 నెలలు అయింది సార్ నేను ఇచ్చి.
మేడం దాన్ని పరిశీలిస్తాను మేడం. మా దగ్గరికి అయితే రాలేదు.
మీ ఏఈ గారు కూడా వచ్చి చూసిపోయినారు సార్. 23 డిసెంబర్కి పూర్తి చేసినారు. ఇంకా మాకు కావాలంటే మీ మండల నిధుల నుంచి తెచ్చిపెట్టుకోండి అమ్మా, మేము ఇవ్వలేమని చెప్పాం కదా ఇందాక. అది.